మొన్నటి రోజున నంద్యాల జిల్లా మచ్చిమర్రి గ్రామంలో తొమ్మిదేళ్ళ బాలిక పైన ముగ్గురు మైనర్ బాలికలు దా అత్యాచారం చేసి అమ్మాయిని హత్య చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఆ కుటుంబం న్యాయం జరగాలని చెప్పేసి, ఏదైతే నిందితుల్ని వెంటనే నడి రోడ్లు ఉరి తీయాలని చెప్పేసి ఈరోజు ఆదోనిపట్నంలో SFI విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే బాధిత కుటుంబం ఉంది ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి, ఎస్క్యూ వాళ్ళ కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్క్యూ ఎక్స్క్యూజ్ ప్రకటించాలని చెప్పేసి, అదేవిధంగా ఆ బాధిత కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా మూడు రోజులు ఘటన జరిగితే ఇప్పటికైనా ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి ఒక మహిళ ఒక మహిళ కూడా స్పందించుకోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి ఇప్పటికైనా మహిళ హోమ్ మినిస్టర్ గారు స్పందించి ఆ కుటుంబం న్యాయం చేయాలని చెప్పేసి మేము SFI విద్యాసంఘం కోరుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, దేశంలో మహిళలకు రక్షణ కల్పించే దాంట్లో ప్రభుత్వాలు కఠినమైన చర్య చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉరి తీయాలి నిందితుల్ని వెంటనే, ఉరి తీయాలి నిందితుల్ని వెంటనే, ఉరి తీయాలి నిందితుల్ని వెంటనే, ఉరి తీయాలి నిందితుల్ని వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, ఆదుకోవాలి కుటుంబం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే, మహిళలకు రక్షణ కల్పించే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి.